ఇదే ఐదు ఉందా?
అవును సార్. అవును
ఎవరు ప్రొఫెషనల్ ఎక్కడ కూర్చోండి?
ఉన్నాను సార్.
అమ్మ, మీరు ఎక్కడ? మీ మీ ప్లేస్లో కూర్చోండి. మీ దగ్గర కూర్చోండి.
సార్.
మీరంతా ఎక్కడ?
ఒకరు మెటర్నిటీ లీవ్లో ఉన్నారు సార్.
HP laptop ఎక్కడ?
నా దగ్గర ఉంది సార్, నా ఛాంబర్.
మీ దగ్గర ఉంది. ప్రింటర్ కమ్
అది కూడా నా దగ్గర ఉంది సార్.
UPS ఎందుకు మీ దగ్గర లేవా ఇప్పుడు ఇంతక?
లేదు సార్.
UPS ఆరు.
అది రాలేదు సార్. టీవీ యూనిట్ రాలేదు సార్.
ఇక్కడ డివిపికి ఇది లేదా?
ఇస్తానన్నారు, ఇంకా ఇవ్వలేదు సార్.
మాట్లాడండి.
డివిఏపీలో కొంచెం ఆరు టేబుల్స్ వచ్చింది సార్.
ఐదు వచ్చాయి కదా, ఆరో దగ్గర.
1, 3, 4, 5, 6 సార్.
రెండు, మూడు, నాలుగు, ఐదు. ఇది కూడా అదేనా?
అవును సార్.
ఇది ఒక డిఫరెంట్ ఏదో ఉంది.
టూ కలర్స్, మూడు కలర్స్ వచ్చినాయి సార్. Three sir.
అది next questions, any doubts? దీని పైన ఉంది కదా?
సార్.
ఆ పైన ప్లేస్ ఉంది కదా?
అవును సార్, ఆ ట్యూబ్ తీసేసి అక్కడ పెట్టేయమని సార్.
తీసేసి ఇది ఫ్లెక్సీ కాకుండా ఒక మంచి బ్యాక్ లిట్ బోర్డ్ లాంటిది చేయాలి.
బోర్డు చేపించేసి అలాగే సార్.